PMC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనందరి మహద్భాగ్యం, ఎంతో అద్భుతమైనటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని ఎంతో విపులంగా ఈరోజు బ్రహ్మర్షి పత్రిజీచే మనం తెలుసుకోబోతున్నాం. మరి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అహింసా జగత్, ఈ లక్ష్యాలతో లక్ష పుస్తకాల జ్ఞాన నిధితో ఒక అద్భుత శక్తితో మానవ రూపంలో తిరుగుతున్నటువంటి మహాశక్తియే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. నమస్కారం సార్.
అయ్యా బాబు నమస్కారం.
సార్, మీరు స్వాధ్యాయ యోగంలో భాగంగా ఎన్నో గ్రంథాలని, ఎన్నో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శాస్త్ర పుస్తకాలని ప్రతి పిరమిడ్ మాస్టర్చే ఎంతో అద్భుతంగా మీరు చదవమని చెప్పేవారు. అందులో భాగంగా నేను ఎన్నో పుస్తకాలను చదివాను. ఈ క్రమంలో రామాయణం అనేటువంటి గ్రంథాన్ని తీసుకున్నప్పుడు ఆ యొక్క రామాయణంలో ప్రాపంచికంగా తీసుకుంటే సూర్యవంశస్థులైనటువంటి అయోధ్య రాజు దశరథ మహారాజు, ఆయనకి ముగ్గురు భార్యలు, పుత్ర కామేష్టి యాగం ద్వారా వారికి నలుగురి సంతానం. ఆ నలుగురు సంతానానికి వారి కులగురు అయినటువంటి వశిష్ఠుల వారు వారికి విద్యాబుద్ధులు నేర్పించడం, తర్వాత రాక్షస సంహారానికై రామలక్ష్మణుల్ని విశ్వామిత్రుల వారు తీసుకెళ్లడం, ఆ క్రమంలో భాగంగా సీత యొక్క స్వయంవరం, సీతా స్వయంవరం నుంచి రామ లక్ష్మణ భరత శత్రుఘ్న వారి వివాహం, దాని తర్వాత వారి యొక్క 14 సంవత్సరాల వనవాసం, రాముడు సీత లక్ష్మణుడు. ఇలా ఒక ప్రాపంచికంగా ఈ యొక్క గ్రంథాన్ని తీసుకున్నప్పుడు ఆ యొక్క వనవాసంలో సీతాపహరణం జరగడం, హనుమంతుల వారి సాయం తీసుకొని రాముడు యుద్ధం చేసి రావణుడితోటి సీతను తీసుకురావడం, అయోధ్యకు చేరడం, మొత్తం వెరసి ఇదంతా ఎందుకు అంటే ధర్మ సంస్థాపనార్థం రామావతారం అని చెప్పబడి ఉంది సార్. అసలు ధర్మం అంటే ఏంటి సార్?
మనిషి బ్రతుకు వేరే, ధర్మంతో జీవించడం వేరే. ఒక కోడి, ఒక మేక, ఒక పులి, ఒక ఏనుగు, ఒక ఒంటి, ఇవన్నీ బ్రతుకుతాయి. కానీ మానవుడి దగ్గరకు వచ్చేసరికి బ్రతకడం ఒకటే కాదు, ఎలాగాలుగా బ్రతికేయడం కాదు, తన పొట్ట తాను నింపుకోవడం కాదు. మానవ జీవితంలో మొట్టమొదటిసారి ధర్మం అనేది ప్రవేశిస్తుంది ఆ యొక్క జంతు జీవనంలో.
మానవుడు ఒక జంతువు, అవునా కదా?
Yes sir. Yes sir.
మానవుడు కూడా ఒక జంతువే. కానీ ఈ జంతువుల్లో, జంతు జీవితంలో ఒక ధర్మం అనేది ప్రవేశిస్తుంది. అంటే ధర్మంగా ఉండాలి. ధర్మం అంటే ఏది చేయాలో అది చేయాలి, ఏది చేయకూడదు అది చేయకూడదు, అదే ధర్మం. ఏది చేయకూడదు అది చేస్తే, ఏది చేయాలో అది చేయకుండా ఉంటే అది అధర్మం అవుతుంది. సో మానవ జీవితంలో కేవలం బ్రతకడం ఒకటే కాదు, ఒక జంతు జీవితంలో లాగా మానవ జీవితంలో ఎలా బతకాలో అలా బతకాలి అన్నది ఒక కొత్త పాఠం మానవ జీవితంలో. జంతు జీవితంలో అలా ఏం లేదు. ఒక జంతువు ఇంకో జంతువు చంపి తినేస్తుంది. శాకాహార జంతువులు శాకాహారం తింటాయి, మాంసాహారం తినే జంతువులు మాంసాహారం తింటాయి. పెద్ద చేప చిన్న చేపను మింగేస్తుంటుంది. మానవ జీవితంలో వచ్చేకి పెద్ద చేప చిన్న చేపను మింగకూడదు, రెండు కలిసి సహజీవనం చేయాలి, అది ధర్మం. నువ్వు మానవుడిగా పుట్టి కూడా నువ్వు పెద్ద చేపగా ఉన్నాను కనుక చిన్న చేపను మింగేస్తాను అంటే అది మానవ ధర్మం కాదు, జంతు ధర్మం. మానవుడిగా పుట్టిన తర్వాత మానవ ధర్మం ఉంటుంది. సరి అయిన రీతి, సరి అయిన జీవన రీతి, ప్రవర్తన రీతి, సరి అయిన అవగాహన రీతి, దాని పేరు ధర్మము. కనుక జంతు జీవితంలో ధర్మం అనేది లేదు, దానికి ఒక సహజ ధర్మం ఉంది. తన సహజత్వం ప్రకారం అది జీవిస్తుంటుంది. పులి గడ్డి తినదు, ఏనుగు మాంసం తినదు, వాటి వాడి సహజ ధర్మం.
ఆవు మాంసం
మానవుడి సహజ ధర్మం ఏంటంటే ధర్మాన్ని కనుక్కోవడమే సహజ ధర్మం. మానవుడు నా సహజ ధర్మం ఏంటి అని తెలుసుకోవాలి. పులి తెలుసుకుంది, ఏనుగు తెలుసుకుంది, కానీ మానవుడు తెలుసుకోలేదు. ఆ మానవుడికి తెలియజెప్పడం కోసమే ఈ రామాయణ మహాభారత గ్రంథాలు అనేటువంటివి వస్తాయి. ఆ మానవుడు ఎలా ప్రవర్తించాలో చెప్పడం కోసమే మహానుభావులు పుడుతుంటారు, బోధన ఇస్తుంటారు. ఏం బోధన ఇస్తారు? ధర్మం కోసము. అంటే మానవుడు ప్రవర్తించవలసిన రీతి, జంతువులా ప్రవర్తించకూడదు. జంతువు కన్నా విభిన్నంగా ఒక మానవుడిగా ప్రవర్తించాలి. అంటే ధర్మం, నువ్వు అధర్మంగా జీవిస్తే నువ్వు మానవుడిగా, సరైన మానవుడిగా జీవించడం లేదు, సరికాని మానవుడివి. ధర్మంతో జీవిస్తే నువ్వు సరైన మానవుడివి.
అంటే ఇది ఇహపర లోకానికి సంబంధించి ఉంటుందా సార్?
ధర్మం అనేది పరలోకానికి సంబంధించింది కాదు, ఇహలోకానికి సంబంధించిందే. జ్ఞానం అనేది పరలోకానికి సంబంధించింది.
Okay sir.
ధర్మం వేరే, జ్ఞానం వేరే. ఇహలోకానికి సంబంధించింది ధర్మం, ఇహలోకానికి పరలోకానికి తీసుకెళ్ళేది జ్ఞానం. ధర్మానికి పరలోకానికి సంబంధమే లేదు, ధర్మానికి ఇహలోకానికి సంబంధం ఉంది. కానీ ఎవరైతే ధర్మంగా ఉంటారో వాళ్ళు పరంపరగా జ్ఞానానికి అర్హులు అవుతారు. ఎవరైతే అధర్మంలో జీవిస్తారో వాళ్ళు జ్ఞానానికి అర్హులు కాదు. వాళ్ళు ఫస్ట్ ధర్మం వస్తుంది, తర్వాత జ్ఞానం వస్తుంది.